హాయ్ ఫ్రెండ్స్, నేను TNR thala bajana TV. ఈరోజు మీకు భజన పోటీల గురించి తెలియజేస్తున్నాను. శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయము ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా 1-2-2026 తేదీన అనగా ఆదివారం రాత్రి 7 గంటలకు తాళభజన పోటీలు నిర్వహించబడుచున్నవి. ఆసక్తి గల భజన సంఘముల వారు పోటీలో పాల్గొని తమ అమృతగానమును పంచి శ్రీ స్వామివారి కృపకు పాత్రులగుదురని కోరుచున్నాము. నియమ నిబంధనలు: ప్రతి బృందం నందు 8 నుండి 12 మంది సభ్యులు మాత్రమే ఉండవలెను. 2, బృందములోని వారందరూ ఒకే గ్రామం వారైనటువంటి ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు తప్పకుండా చూపించాలి, స్కాన్ చేయబడును. 3, హార్మోనిస్టు, తప్పనిస్టు ఆధార్ కార్డు అవసరము లేదు. 4, హార్మోనిస్టు, తప్పనిస్టు పాట పాడరాదు. 5, సాహిత్యాన్ని సుష్టంగా శృతి లయబద్ధముగా రాగయుక్తముగా పాడిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మొదటి పాట శ్రీరాముని పాట తప్పనిసరిగా పాడాలి. సినీ అనుకరణ పాటలు పాడరాదు. ఒక గాయకుడు ఒక పాట మాత్రమే పాడాలి. పాటకు రాగమార్పిడి, తాళమార్పిడి తప్పనిసరిగా ఉండవలెను. ఒక బృందములో పాల్గొన్న సభ్యులు మరొక బృందములో పాల్గొనరాదు. స్త్రీ పురుషులు కలిసి పాల్గొనవచ్చును. డోలక్, క్యాషియో నిషేధము. ఎవరి వాయిద్యములు వారే తెచ్చుకోవాలి. హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ సాంప్రదాయ దుస్తులు ధరించి క్రమశిక్షణ పాటించవలెను. బృందముల బట్టి సమయము కేటాయించబడును. రాత్రి 7 గంటలకు కమిటీ వారు డిప్ తీయబడును. భోజన వసతి కల్పించబడును.
తుది నిర్ణయము న్యాయ నిర్ణేతలదే. వాదోపవాదాలకు తావు లేదు. మత్తు పదార్థాలు సేవించి పాల్గొనరాదు. హార్మోనిస్టు, తబలిస్టు పేర్లు నమోదు చేసుకోవాలి. ఎంట్రీ ఫీజు 300 రూపాయలు చెల్లించి 1-2-2026 సాయంత్రం 7 గంటలకు పేర్లు నమోదు చేసుకోవలెను. డ్రిప్పు రాత్రి 8 గంటలకు తీయబడును. శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము, కోయిలకుంట్ల రోడ్డు కాలువ పక్కన, జమ్మలమడుగు, కడప జిల్లా. కమిటీ మెంబర్ల ఫోన్ నెంబరు: పి మునిరెడ్డి 9492804478, పివి లక్ష్మీనారాయణ 9963610800. టోకన్లకు ఫోన్పే నెంబరు 9908944125. న్యాయ నిర్ణేత 8688441415. ఈ తాళభజన పోటీలు TNR thala bajana TV ఛానల్లో అప్లోడ్ చేయబడును. Thank you, ధన్యవాదాలండి.